Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఇవాళ కరెంట్ అఫైర్స్ స్టార్ట్ చేసే ముందు నిన్న టెస్ట్ కానీ ఇచ్చిన రెండు క్వశ్చన్లు చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ఏ రాష్ట్రంలోని గిరిజన ప్రజలు ఎర్రనేతి చీమల నుండి తయారు చేసిన సిమ్లిపాల్ కాయ్ చట్నీకి GI tag పొందింది? Answer Odisha. Next question, జనవరి 2024లో చంద్రుని ఉపరితలంపై ల్యాండింగ్ చేసిన ప్రపంచంలో ఐదవ దేశంగా ఏ దేశం నిలిచింది? Answer Japan. So friends, ఇవాళ ఏమేమి క్వశ్చన్లు ఉన్నాయో మొత్తం ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల 2024 ఏప్రిల్లో అత్యధిక జిఎస్టీను అందించిన రాష్ట్రం ఏది? నెక్స్ట్, ఇటీవల భారత ప్రభుత్వం ఏ దేశం యొక్క కంకేసెంతురై పోర్ట్ పునరుద్ధరణ ప్రాజెక్ట్ హక్కులను పొందింది? Next, 2024 Time magazine global ed tech ర్యాంకింగ్లో ఇటీవల ఏ స్టార్టప్ అగ్రస్థానాన్ని పొందింది? నెక్స్ట్, ఐక్యూ ఎయిర్ ప్రకారం ప్రపంచంలో అత్యంత కలుషిత నగరం ఏది? Next, UN population and development commission కార్యక్రమంలో దేశం తరపున ప్రాతినిధ్యం వహించిన మహిళా సర్పంచ్ ఎవరు? నెక్స్ట్, ఇటీవల ఇండియన్ వ్యాక్సిన్ మ్యానుఫ్యాక్చరర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ క్వశ్చన్స్. ఈ క్వశ్చన్స్ గురించి ఆన్సర్ మరియు డీటెయిల్గా వాటి రిలేటెడ్ క్వశ్చన్ కూడా తెలుసుకుందాం. సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి, ఇటీవల ఏప్రిల్ 2024లో అత్యధిక జిఎస్టీను అందించిన రాష్ట్రం ఏది? Very very important. Answer option A Maharashtra. Important point చూద్దాం. ఏప్రిల్ 2024లో దేశం మొత్తంలో జిఎస్టీ వసూలైంది 2.10 లక్షల కోట్లు. అయితే అత్యధిక జిఎస్టీలు అందించిన రాష్ట్రాల పరంగా చూస్తే మొదటి స్థానం మహారాష్ట్ర, రెండవ స్థానం కర్ణాటక, థర్డ్ ప్లేస్ గుజరాత్. అయితే జిఎస్టీ అంటే goods and service tax. GST లేదా వ్యాట్ను విధించిన మొదటి దేశం, ప్రపంచంలోనే మొదటి దేశం ఫ్రాన్స్ కాక ఇండియా జిఎస్టీ ఏ దేశం ప్రేరణతో తీసుకుందంటే కెనడా. కెనడాను చూసి మన ఇండియా జిఎస్టీని తీసుకుంది. ఇంకా ఇంపార్టెంట్ పాయింట్ చూడండి జిఎస్టీ గురించి. జిఎస్టీ ఏర్పాటు కోసం సిఫార్సు చేసిన కమిటీ విజయ్ కేల్కర్ కమిటీ. జిఎస్టీను ఏ యాక్ట్ ప్రకారం ఏర్పరిచారయ్యా అంటే 101వ యాక్ట్ ప్రకారం ఈ జిఎస్టీ అనేది ఏర్పడింది. ఎప్పుడంటే 2017 జూలై 1న ఈ జిఎస్టీ అమలులోకి వచ్చింది. అయితే జిఎస్టీని ప్రవేశపెట్టిన మొదటి రాష్ట్రం ఏమిటంటే అసోం. జిఎస్టీ యొక్క theme one nation one system one tax. Important point చూడండి. ఇంకా జిఎస్టీ ఎంత శాతం ఉండాలి అని ఎవరు డిసైడ్ చేస్తారయ్యా అంటే జిఎస్టీ యొక్క కౌన్సిల్. జిఎస్టీ కౌన్సిల్ యొక్క ఆర్టికల్ ఏమిటంటే 279/A. GST యొక్క ఆర్టికల్ 246A. GST ఎవరి ఆధీనంలో పనిచేస్తుంది? ఇది కేంద్ర ఆర్థిక మంత్రి ఆధీనంలో ఈ జిఎస్టీ పనిచేస్తుంది. అయితే జిఎస్టీలు రకాలు చూసుకుంటే జిఎస్టీలు 4 రకాలు. అవి సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ, ఐజిఎస్టీ మరియు యూటీజిఎస్టీ. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇటీవల భారత ప్రభుత్వం ఏ దేశం యొక్క కంకేసంతురై పోర్ట్ పునరుద్ధరణ ప్రాజెక్టు హక్కులను పొందింది? Answer option A Sri Lanka. Important point చూడండి. శ్రీలంకలోని కంకేసంతురై పోర్ట్ పునరుద్ధరణ ప్రాజెక్టు హక్కులను ఇండియా పొందింది. ఈ పునరుద్ధరణకు అయ్యే ఖర్చు మొత్తం ఇండియానే భరిస్తుంది. ఎందుకంటే శ్రీలంక చుట్టుపక్కల పరిసరాలలో చైనా స్థావరాలు పెరుగుతున్నందున భారత్ కూడా స్థావరాలు పెంచుకునేందుకు ఇలాంటి చర్యలు చేపడుతున్నాయి. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి శ్రీలంక గురించి. శ్రీలంక యొక్క త్రికోణమాలి పోర్టు కూడా మన దగ్గరే ఉంది. శ్రీలంక మటాలా ఎయిర్పోర్ట్ను ఇండియా ప్లస్ రష్యా కలిసి దీన్ని డెవలప్ చేయబోతున్నారు. హంబన్టోటా పోర్ట్ చైనాకు శ్రీలంక 99 సంవత్సరాలు లీజుకిచ్చింది. భారత్ శ్రీలంకల మధ్య గల జలసంధి ఏమిటయ్యా అంటే పాక్ జలసంధి. శ్రీలంక గురించి ఇంకా మనం ఎక్సర్సైజ్ ఉన్నాయి చూడండి. ఇండియా శ్రీలంకల మధ్య జరిగే వ్యాయామాలు చూసుకుంటే అవి మిత్రశక్తి మరియు సిమెక్స్. అయితే శ్రీలంక రాజధాని శ్రీ జయవర్ధనపురి కొట్టే ఈ మధ్య కాలంలో మార్చారు. అంతకుముందు కొలంబో ఉండేది. Sri Lanka currency Sri Lankan rupees. Sri Lankan ప్రధాని దినేష్ గుణవర్ధన ప్రజెంట్ ప్రధాని ఉన్నారు. Next question, 2024 Time magazine global edutech ర్యాంకింగ్లో ఇటీవల ఏ స్టార్టప్ అగ్రస్థానాన్ని పొందింది? Answer option B Emeritus. Important point చూడండి. 2024 గ్లోబల్ ఎడ్యుటాక్ ర్యాంకింగ్స్ ఎవరు ప్రకటిస్తారా అంటే టైమ్ మ్యాగజైన్ ప్రకటిస్తుంది. మొదటి స్థానంలో నిలిచిన స్టార్టప్ ఎమిరిటస్. ఇది ఇండియాకు సంబంధించిందనమాట. దీని హెడ్ క్వార్టర్ ఇప్పటి వరకు సింగపూర్లో ఉండేది, కానీ ఇండియాకు మార్చున్నట్టు ప్రకటించింది. అయితే ఎమిరిటస్ కంపెనీ స్థాపన 2015లో జరిగింది. ఎమిరిటస్ కంపెనీ ఏం పనిచేస్తుంది అంటే కేంబ్రిడ్జ్, హార్వర్డ్ లాంటి పెద్ద పెద్ద యూనివర్సిటీలకు సిలబస్లను సెట్ చేస్తుందన్నమాట. Next question, ఐక్యూ ఎయిర్ ప్రకారం ప్రపంచంలో అత్యంత కలుషితమైన నగరం ఏది? Answer option C Kathmandu. ఇది నేపాల్లో ఉంటుంది. కాఠ్మండు నేపాల్లో ఉంటుంది. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఐక్యూ ఎయిర్ స్విట్జర్లాండ్కు చెందిన సంస్థ. ప్రపంచంలో ఎక్కువ కలుషిత నగరాలు చూసుకుంటే మొదటి స్థానం Kathmandu, second place New Delhi. Switzerland రాజధాని చూసుకుంటే స్విట్జర్లాండ్ రాజధాని బెర్న్, కరెన్సీ ఫ్రాంక్. స్విట్జర్లాండ్ ప్రెసిడెంట్గా ప్రెసిడెంట్ వివోలా ఎమహెర్డ్ ఉన్నారు. Next question, UN population and development commission కార్యక్రమంలో దేశం తరపున ప్రాతినిధ్యం వహించిన మహిళా సర్పంచ్ ఎవరు? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అనేది. మహిళా సర్పంచ్. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ఈ ముగ్గురు కూడా UN population and development commission కార్యక్రమంలో ఇండియా తరపున పాల్గొనబోతున్నారు. ఎవరయ్యా అంటే సుప్రియా దాస్, ఈమె త్రిపుర, కునుకు హేమకుమారి, ఈమె మన ఆంధ్రప్రదేశ్ది, మరియు నీరు యాదవ్, ఈమె రాజస్థాన్కు చెందిన ఆమె. ఈ ముగ్గురు UN population and development commission కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. UN population and development commission అనేది ఎక్కడ జరుగుతుందంటే న్యూయార్క్లో. ఎన్నవ ఎడిషన్ అంటే ఇది 57వ ఎడిషన్. దీని థీమ్ చూసుకుంటే localising the SDGs, women in local governance in India lead the way. అయితే ఈ కనుకు హేమకుమారి ఆమె ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకున్నాం. సుప్రియ దాస్ త్రిపుర, నీరు యాదవ్ రాజస్థాన్. అయితే మన తెలుగువారు కునుకు హేమకుమారి ఇరగవరం పంచాయతీకి చెందినవారు. ఇది వెస్ట్ గోదావరిలో ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఇండియన్ వ్యాక్సిన్ మ్యానుఫ్యాక్చరర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? ఇండియన్ వ్యాక్సిన్ మ్యానుఫ్యాక్చరర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు. Answer option A Krishna M Ella. Important point చూడండి. కృష్ణ ఎం ఎల్లా భారత్ బయోటెక్ సహ వ్యవస్థాపకుడు కూడా. ఇప్పుడు 2024 నుంచి 26 కోసం ఇండియన్ వ్యాక్సిన్ తయారీదారుల సంఘానికి నాయకత్వం వహిస్తున్నారు. అతను సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా యొక్క CEO అయిన ఆదార్ సి పూనావాలా స్థానంలో వస్తారు. ఆదార్ సి పూనావాలా స్థానంలో. అయితే కోవిడ్-19 మహమ్మారి సమయంలో ఎస్ఎస్ఐ పూనావాలా ఆధ్వర్యంలో కోవిషీల్డ్ వ్యాక్సిన్ను తయారు చేసింది. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్. ఫ్రెండ్స్, రోజులాగానే ఇవాళ కూడా టెస్ట్ క్వశ్చన్స్ 2 క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. ఈ క్వశ్చన్లకి ఆన్సర్ కామెంట్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఏ దేశం మొదటిసారిగా పాఠశాలల్లో హిందీని ప్రపంచ భాషగా తన పాఠ్యాంశాల్లో చేర్చింది? నెక్స్ట్ క్వశ్చన్, 2023 ఫోర్బ్స్ నివేదిక ప్రకారం బంగారు నిల్వలలో భారతదేశ స్థానం ఎంత? ఈ రెండు క్వశ్చన్లు కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ క్వశ్చన్లకి కామెంట్ ద్వారా ఆన్సర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you. జై హింద్.